Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే చందుకి పెళ్లి సంబంధం కుదరడంతో రామరాజు కుటుంబం చాలా సంతోషంగా భాగ్యమింటికి బయలుదేరుతూ ఉంటారు. ఇంతలోనే భద్రావతి బయటికి వచ్చి ఆ రామరాజు కుటుంబం చాలా సంతోషంగా ఉండడం చూసి చాలా కోపంగా తన మనసులో, ఇదేంటి ఆ రామరాజు గాని కుటుంబం ఇంత సంతోషంగా ఉందేంటి, ఇది నేను చూడలేకపోతున్నాను, ఎలాగైనా ఆ రామరాజు కుటుంబాన్ని నాశనం చేయాలి, నేను పడిన బాధ ఆ రామరాజు కూడా పడాలి అని చెప్పి ఇక భద్రావతి అనుకుంటూ ఉంటూ ఇక వెంటనే లోపలికి వస్తుంది. హాల్లో కూర్చొని ఆ రామరాజు కుటుంబం గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలోనే విశ్వ భద్రావతి దగ్గరికి వచ్చి, ఏంటత్తా ఎవరి గురించి ఆలోచిస్తున్నావు అని విశ్వ అనగానే అప్పుడు భద్రావతి, ఒరే విశ్వ, ఆ రామరాజు గాని కుటుంబం ఈరోజు ఎక్కడికో వెళ్తున్నారా, కానీ వాళ్ళు చాలా సంతోషంగా ఉన్నారు, అది చూసి నేను తట్టుకోలేకపోతున్నానురా, ఎలాగైనా ఆ రామరాజు కుటుంబంలో సంతోషం లేకుండా చెయ్యాలి, ఎలారా అని చెప్పి ఇక భద్రావతి అనగానే అప్పుడు విశ్వ, ఎలా అక్క, ఆ రామరాజు గారిని ఎలాగైనా దెబ్బ కొట్టాలి, ఈరోజు ఆ రామరాజుగాడు ఎక్కడికో సంతోషంగా బయలుదేరాడు, కానీ ఆ సాగర్ నర్మదా మాత్రం ఇంట్లోనే ఉండిపోయారక్క అని విశ్వ అంటాడు. ఇక అది విన్న భద్రావతి ఆలోచిస్తూ ఉండగా ఇంతలోనే భద్రావతికి ఒక ఆలోచన వస్తుంది. ఒరే విశ్వ, ఒక ఆలోచన వచ్చిందిరా, వెంటనే దాన్ని అమలు చేయాలి, ఎందుకంటే ఎంత లేటు చేసే కొద్దీ ఆ రామరాజు కుటుంబం అంత సంతోషంగా ఉంటుంది అని చెప్పి ఇక భద్రావతి వంటగదిలోకి వెళ్ళి ఇక ఇష్టమైన పాయసం, పులిహోర అన్నీ వండుతూ ఉంటుంది. ఇక ఇంతలోనే భద్రావతి తల్లిగారు ఆ వంటగదిలోకి వెళ్ళి, ఏంటే భద్రావతి ఇవాళ ఇంత సంతోషంగా ఉన్నావు, వంటలన్నీ పని వాళ్ళ చేత కాకుండా నువ్వే చేస్తున్నావు ఏంటే అనగానే అప్పుడు భద్రావతి, ఏమీ లేదమ్మా, ఎందుకో ఈరోజు నాకు వండాలనిపించింది, అందుకే వంట చేస్తున్నాను అని భద్రావతి అంటుంది. ఇక భద్రావతి మాత్రం, ఎలాగైనా ఆ నర్మద ఇంట్లోనే ఉంది కదా, దానికి పిల్లలు పుట్టకుండా ఈ పాయసంలో విషం కలుపుతాను. ఇక దాంతో అమ్మ ఆ పాయసాన్ని తీసుకొని నర్మద దగ్గరికి వెళ్తుంది. ఇక మేము ఇంట్లో కొంచెం పని ఉందని అందరం బయటికి వెళ్ళిపోతాం. ఇక అమ్మ అక్కడికి వెళ్ళి నర్మదకి ఆ పాయసం పెడితే నర్మద అది తింటుంది. ఇక దాంతో నర్మద శాశ్వతంగా తల్లితనానికి దూరమైపోతుంది. ఇక ఆ రామరాజు కుటుంబం నాశనమైపోతుంది అని చెప్పి ఇక భద్రావతి మనసులో అనుకుంటూ, ఇక అమ్మ నాకు కాస్త పని ఉంది, నేను విశ్వ సేన అందరం కలిసి బయటికి వెళ్తాం, నువ్వు ఇంటి దగ్గర జాగ్రత్తగా ఉండమ్మా అని భద్రావతి అనగానే అప్పుడు వాళ్ళ అమ్మ, ఇదేంటి ఇన్ని వంటలు చేసి ఇప్పుడు బయటికి వెళ్ళడం ఏంటి అనగానే అప్పుడు భద్రావతి, లేదమ్మా కొంచెం కొంచెం తీసుకువెళ్తున్నాం కదా, మిగిలినవి మీరు తినేయండి అని చెప్పి ఇక భద్రావతి, ఒరే సేన, విశ్వ, రేవతి అందరూ ఒకసారి ఇలా రండి అని పిలవగానే ఇక అందరూ కూడా హాల్లోకి వస్తారు. అప్పుడు భద్రావతి, ఒరే సేన, ఈరోజు నా ఫ్రెండ్ నన్ను కలవడానికి వస్తుంది, మిమ్మల్ని అందరినీ పరిచయం చేయమని చెప్పింది, పదరా వెళ్దాం అనగానే అప్పుడు రేవతి, అదేంటొదినా అత్తయ్య ఒక్కతే ఇంట్లో ఉంటుంది కదా ఎలా అనగానే అప్పుడు భద్రావతి, చూడు రేవతి, అమ్మకి ఇల్లేం కొత్త కాదు కదా, మనం వెళ్ళి వద్దాం పదండి అని చెప్పి ఇక అందరినీ బయటికి తీసుకువెళ్తుంది. ఇక భద్రావతి అమ్మగారు మాత్రం ఇంట్లోనే ఉంటుంది. భద్రావతి బయటికి వెళ్తూ రామరాజు ఇంటి వైపు చూస్తూ, ఒరే రామరాజు, ఈరోజు ఈ దెబ్బతో ఇక నీ కుటుంబం నాశనమైపోతుంది, నీకు బాధ ఎలా ఉంటుందో నేను చూపిస్తాన్రా అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్ళిపోతారు. భద్రావతి తల్లి మాత్రం వేదవతి ఇంటివైపే చూస్తూ, ఏంటి ఈరోజు ఇంట్లో ఎవరూ లేనట్టున్నారు అని ఆవిడ అనుకుంటూ ఉండగా ఇంతలోనే నర్మద ఫోన్ మాట్లాడుకుంటూ బయటికి వెళ్తుంది. ఇక నర్మదని చూసిన భద్రావతి తల్లి, అంటే నా మనవరాలు ఇంట్లోనే ఉంది, ఇప్పుడు భద్రావతి చేసిన వంట మొత్తం కాస్త తీసుకువెళ్ళి నర్మదా సాగర్కి పెడతాను, ఇన్ని రోజులవుతుందో వేదవతి ఇంటి గడప దాటక అని చెప్పి ఇక వెంటనే భద్రావతి తల్లి మాత్రం ఆ చేసిన వంటలన్నీ కొంచెం కొంచెంగా తీసుకొని వేదవతి ఇంటికి వెళ్తుంది. ఇక భద్రావతి తల్లిని చూసిన సాగర్, నర్మదా కూడా ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వెంటనే సాగర్, అమ్మమ్మ నువ్వా, ఇక్కడికి వచ్చావేంటి? ఇప్పుడు పెద్దమ్మ నిన్ను చూసిందంటే ఈ రెండు కుటుంబాల మధ్య చాలా గొడవలవుతాయి అమ్మమ్మ అని సాగర్ అనగానే అప్పుడు ఆవిడ మాత్రం, లేదురా మనవడా, ఈరోజు భద్రావతి, సేన, విశ్వ ఎవరూ ఇంట్లో లేరు, ఎవరో ఫ్రెండ్ని కలవడానికి మీ పెద్దమ్మ బయటికి వెళ్ళింది, అందుకే నేను మీ ఇంటికి వచ్చాను, కానీ వాళ్ళు మళ్ళీ తిరిగి వచ్చేసరికి నేను ఇంటికి వెళ్ళాలరా, ఇదిగోండ్రా మా ఇంట్లో చేసిన పాయసం పులిహోర తినండిరా అని ఆ అమ్మమ్మ ఇస్తూ ఉంటే అప్పుడు సాగర్, అమ్మమ్మ మేమంటే నీకు ఎంతో ప్రేమ, కానీ అమ్మ నాన్నని ప్రేమించి పెళ్లి చేసుకోవడం వల్ల పెద్దమ్మకి అమ్మ మీద చాలా కోపం వచ్చింది. అందుకే మన రెండు కుటుంబాల మధ్య చాలా గొడవలు జరుగుతున్నాయి. అంతేకాకుండా ధీరజ్ గాడు ప్రేమని పెళ్లి చేసుకొని మరింత ఎక్కువ గొడవలు పెట్టాడు అని సాగర్ అంటూ ఉంటే అప్పుడు వాళ్ళ అమ్మమ్మ మాత్రం, ఒరే సాగర్, ప్రేమ ధీరజులు పెళ్లి చేసుకోవాలని నేను కూడా మనసులో అనుకున్నానురా అని వాళ్ళ అమ్మమ్మ అంటుంది. అప్పుడు సాగర్ మాత్రం, అమ్మమ్మ నువ్వు చేసిన వంటలు మాకు కూడా పెట్టు అని చెప్పి ఇక సాగర్ అనేసరికి అప్పుడు వాళ్ళ అమ్మమ్మ సరేరా అని చెప్పి ఇక తను తెచ్చిన వంటలన్నీ సాగర్కి నర్మదకి పెడుతూ ఉంటుంది. ఇంతలోనే సాగర్ ఫోన్ రింగ్ అవడంతో ఇక సాగర్, అమ్మమ్మ నాకు మా ఫ్రెండ్ ఫోన్ చేస్తున్నాడు, ఇప్పుడే వస్తాను ఉండు అని చెప్పి ఇక సాగర్ ఫోన్ మాట్లాడుతూ బయటికి వెళ్తాడు. ఇక నర్మదా మాత్రం ఆ అమ్మమ్మ పెట్టిన వంటలన్నీ తినుకుంటూ, నానమ్మ మీరు వంట చాలా బాగా చేశారు, చాలా టేస్ట్గా ఉన్నాయి అని నర్మదా అంటుంది. అది విన్న ఆవిడ మాత్రం, చూడమ్మ మనవరాలా, ఈ వంట నేను చేయలేదు, మీ పెద్దత్త చేసింది. వాళ్ళ ఇంట్లో లేకపోవడంతో ఇవి మీకు రుచి చూపించాలని ఇక్కడికి తీసుకువచ్చాను. నా కూతురు ఇంటికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది అని ఆవిడ అనగానే అప్పుడు నర్మదా, నానమ్మ ఇప్పుడు మా అత్తయ్య కూడా ఇక్కడ ఉంటే చాలా బాగుండేది, మీరు వచ్చినందుకు ఎంతో సంతోషపడేది అని చెప్పి ఇక నర్మదా అంటుంది. అలా భోజనం చేస్తూ ఉండగా ఇంతలోనే నర్మదకు కడుపులో నొప్పి రావడంతో ఇక నర్మద ఒక్కసారే కేక పెట్టి, నానమ్మ నాకు కడుపులో బాగా నొప్పిగా ఉంది, తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి ఇక నర్మద బాధపడుతూ ఉంటుంది. అది గమనించిన వాళ్ళ నానమ్మ మాత్రం వెంటనే, ఒరేయ్ సాగర్, సాగర్ ఇటు రారా అని చెప్పి పిలుస్తూ ఉండగా ఇంతలోనే సాగర్ అక్కడికి వచ్చి, ఏంటమ్మమ్మ ఏం జరిగింది, నర్మదకేమైంది అని సాగర్ అంటూ ఉంటాడు. అప్పుడు వాళ్ళ అమ్మమ్మ, ఒరేయ్ తను భోజనం చేస్తూ ఇలా కడుపు నొప్పని పడిపోయిందిరా, పదరా వెంటనే హాస్పిటల్కి తీసుకువెళ్దాం అని చెప్పి ఇక సాగర్ నర్మదని తీసుకొని హాస్పిటల్కి బయలుదేరతాడు. ఇక సాగర్ నర్మదని హాస్పిటల్కి తీసుకువెళ్ళి ఇక డాక్టర్తో జరిగింది మొత్తం కూడా చెప్తాడు. ఇక డాక్టర్, సరేనండి నేను చూసుకుంటాను కదా అని చెప్పి ఇక డాక్టర్ నర్మదని ఐసీయూలోకి తీసుకువెళ్ళి ట్రీట్మెంట్ చేస్తూ ఉంటాడు. ఇక సాగర్ మాత్రం చాలా బాధపడుతూ ఎలాగైనా ఈ విషయం వెంటనే అమ్మా నాన్నలకి చెప్పాలి అని చెప్పి ఇక సాగర్ తన ఫోన్ తీసి వెంటనే రామరాజుకి ఫోన్ చేస్తాడు. సాగర్ నుండి ఫోన్ రావడంతో రామరాజు ఫోన్ లిఫ్ట్ చేసి, ఏంట్రా సాగర్ ఏం జరిగింది అనగానే అప్పుడు సాగర్ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ నానా నానా అని అంటూ ఉంటాడు. ఇక అది విన్న రామరాజు కంగారు పడుతూ, ఏం జరిగిందిరా చెప్పరా అనగానే అప్పుడు సాగర్, నాన్న నర్మదకి బాగా కడుపు నొప్పి రావడంతో తట్టుకోలేకపోవడంతో నేను నర్మదని హాస్పిటల్కి తీసుకువచ్చాను, మీరు వెంటనే హాస్పిటల్కి రండి నానా అని సాగర్ అంటాడు. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి స్టన్ అవుతాడు. ఇక వెంటనే వేదవతితో జరిగిన విషయం మొత్తం చెప్పి ఇక రామరాజు వేదవతి అందరూ కూడా హాస్పిటల్కి వస్తారు. నర్మద కోసం సాగర్ బాధపడుతూ ఉంటే అది చూసిన రామరాజు, ఏం జరిగిందిరా సాగర్, నర్మదకి కడుపు నొప్పి రావడం ఏంటి అనగానే అప్పుడు సాగర్, నేను ఇప్పుడు అమ్మమ్మ తెచ్చిన భోజనం తింటే నర్మదకే కడుపు నొప్పి లేచిందని చెప్తే ఇక నాన్న చాలా కోపంగా ఉంటాడు అని చెప్పి ఇక సాగర్, ఏమో నాన్న ఉన్నట్టుండి నర్మద కింద పడిపోయింది అని సాగర్ అంటాడు. ఇంతలోనే డాక్టర్ బయటికి వస్తాడు. ఇక డాక్టర్ను చూసిన వేదవతి, రామరాజు, సాగర్ అందరూ కూడా డాక్టర్ దగ్గరికి వెళ్ళి అప్పుడు వేదవతి, డాక్టర్ ఇప్పుడు నా కోడలు బాగానే ఉంది కదా, తనకి ఏమీ కాలేదు కదా అని వేదవతి అంటూ ఉంటే అప్పుడు డాక్టర్, అది కాదమ్మా, ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు అని డాక్టర్ అంటాడు. ఆ మాటలు విన్న వేదవతి కంగారు పడుతూ, చెప్పండి డాక్టర్, నా కోడలికి ఏమైంది అనగానే అప్పుడు డాక్టర్, చూడమ్మా, తను తిన్న ఆహారంలో పాయిజన్ కలిసింది, దాంతో తన గర్భాశయంలో పాయిజంతో నిండిపోవడంతో తన గర్భసంచిని తొలగించవలసి వచ్చింది, ఇక తనకి జన్మలో పిల్లలు పుట్టరు అని డాక్టర్ అంటాడు. ఆ మాటలు విన్న సాగర్, వేదవతి చాలా బాధపడుతూ ఉంటారు. ఇక వెంటనే వేదవతి మాత్రం, అదేంటి డాక్టర్ అలా మాట్లాడతారేంటి అనగానే అప్పుడు డాక్టర్, లేదమ్మా, అది తీసేయకపోతే పెద్ద ప్రాణానికే ముప్పు వచ్చేది, అందుకే తన్ని ఆ గర్భసంచిని తొలగించాము, పాపం ఇప్పుడు ఆవిడ సేఫ్గానే ఉంది, కానీ ఈ బాధ వింటే తను తట్టుకోలేదు అని చెప్పి ఇక డాక్టర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక సాగర్ మాత్రం అక్కడే కుంపకూలిపోయి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అది చూసిన రామరాజు, ఏంట్రా సాగర్, ఏంటి ఇలా జరిగింది అనగానే అప్పుడు సాగర్, నానా నీకిచ్చిన మాట నిలబెట్టుకోనందుకే నాకు ఇలా జరిగిందేమో, ఇక ఎప్పటికీ నేను నర్మద తల్లిదండ్రులము కాలేము నానా అని చెప్పి ఇక సాగర్ బాధపడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్న రామరాజు, ఒరే సాగర్, ఎందుకురా అంతలా బాధపడతావు, పిల్లలు పుట్టనంత మాత్రాన జీవితమే అయిపోయిందనుకుంటున్నావా? నీకు నర్మదా తోడు, నర్మదకి నువ్వు తోడు, కానీ నువ్వు ఇలా బాధపడుతూ ఉంటే ఇప్పుడు నర్మదకి ఈ విషయం తెలిస్తే తను ఎంత బాధపడుతుందో ఒక్కసారి గుర్తుకు తెచ్చుకోరా అని చెప్పి ఇక రామరాజు అనగానే అప్పుడు సాగర్, సరే నాన్న, ముందు మనం నర్మద దగ్గరికి వెళ్దాం అని చెప్పి ఇక అందరూ కూడా నర్మద దగ్గరికి వెళ్తారు. ఇక వాళ్ళు వెళ్ళేసరికి నర్మద మెల్లగా స్పృహలోకి వస్తూ ఉంటుంది. కళ్ళు తెరిచి చూసేసరికి అక్కడ అందరూ ఉండడం చూసి నర్మద, ఏంటి సాగర్, నేను ఇక్కడున్నానేంటి, నాకు ఏం జరిగింది అని చెప్పి ఇక నర్మద అడుగుతూ ఉంటే అందరూ కూడా చాలా బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటారు. అప్పుడు సాగర్ మాత్రం, ఏమీ లేదు నర్మద, నువ్వు కళ్ళు తిరిగి కింద పడిపోవడంతో నిన్ను హాస్పిటల్కి తీసుకొచ్చాం అంతే అని సాగర్ అంటాడు. అప్పుడు నర్మద మాత్రం, లేదు నాకేదో జరిగింది, కడుపులో చాలా బాధగా ఉంది, చెప్పండి అసలు ఏం జరిగింది, నేను ఈ బాధ తట్టుకోలేకపోతున్నాను అని నర్మద అనగానే అప్పుడు వేదవతి, అమ్మ నర్మద, నువ్వు తిన్న ఆహారంలో విషం కలిసిందంట, అందుకే నీకు పిల్లలు పుట్టకుండా డాక్టర్ ఆపరేషన్ చేశాడమ్మా అని వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న నర్మద ఒక్కసారి స్టన్ అవుతుంది. అత్తయ్య ఏంటి నాకు ఇలా జరిగింది అంటే నేను ఇక గొడ్రాలనేనా, నాకు పిల్లలు పుట్టరా, అసలు నేను బ్రతకడం వేస్ట్ అత్తయ్య, నేను చనిపోతాను అని చెప్పి ఇక నర్మద అంటూ ఉంటే ఆ మాటలు విన్న సాగర్, నర్మద బాధపడకు నర్మద, నీకు నేను తోడు, నాకు నువ్వు తోడు, అంతే, మనం పెద్దవాళ్ళ మాట కాదని పెళ్లి చేసుకున్నందుకు మనకిది ఒక శాపంలా మారింది అని సాగర్ బాధపడుతూ ఉంటాడు. ఈ విధంగా భద్రావతి ప్లాన్తో నర్మదకి పిల్లలు కాపుట్టకుండా చేసిన భద్రావతి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.